డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. డిస్కరేజ్ చేసి మెంటల్గాను ఫిజికల్గాను బలహీనపరిచే వాళ్ళు ఉంటారు. అలాంటి మాటలు అస్సలు విననే వినకూడదు, లక్ష్య పెట్టనే పెట్టకూడదు. దేవుడు ఒక ఆశీర్వాదం గుండా నడిపించేటప్పుడు అనేక అపవాది కార్యాలు జరుగుతూనే ఉంటాయి. వ్యక్తుల్ని ప్రేరేపిస్తాడు వాడు. కానీ వారి యొక్క ఆలోచనలు కానీ వారి యొక్క మాటలు కానీ మన గురికి అడ్డుగా నిలబడకూడదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ దుప్పి ఒకే కాన్సన్ట్రేషన్తో వెళ్తా ఉంది, ఆశ పడుతుంది, నీటి వాగుల కొరకు ప్రయాస పడుతుంది. ఆశ మరియు ప్రయాస. ఆశకు తగిన ప్రయాస ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలి అని పాపంలోకి వెళ్ళిపోతే ఎలా? మత్తు పదార్థాలను విడిచిపెట్టాలని మరలా వాటిని స్వీకరిస్తే ఎలా? దేవుని సన్నిధిలో అధిక సమయం గడపాలని మరలా ఆ సమయాన్ని మొబైల్కో లేకపోతే లోక స్నేహితులకో ఇచ్చేస్తే ఎలా? ఆశ ఉంటుంది కానీ ప్రయాస ఉండదు. ఈ దుప్పికి ఆశ మరియు ప్రయాస ఉన్నది. ఈరోజు ఆశ మరియు ప్రయాస కలిగి ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. దేనికి స్తోత్రం కలిగిన గాక. ఈ ఆశ కలిగి ఉన్నప్పుడు దానికి తగిన ప్రతిఫలం, ప్రయాస నీవు కలిగి ఉంటే నిశ్చయంగా నా దేవుడు దాన్ని దీవిస్తాడు, వారిని దీవిస్తాడు, వారి యొక్క ప్రయాసను దేవుడు దీవిస్తాడు.